కాకినాడ రూరల్ నియోజకవర్గం నగర పాలక సంస్థ పరిధిలో ఉన్న ఒకటి, రెండు, మూడు, నలభై రెండు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై డివిజన్ల పరిధిలో లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ. కాకినాడ రూరల్ నియోజకవర్గం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న ఒకటి, రెండు, మూడు, నలభై రెండు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై డివిజన్ల పరిధిలో లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని కాకినాడ రూరల్ జేఎన్టీయూకే ఎదురు శాలరీడ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గ్రౌండ్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ కృత్తికా శుక్లా, జేసీ ప్రవీణ్ ఆదిత్య, రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, నగర పాలక సంస్థ కమిషనర్ నరసింహారావు, ఆర్డీఓ కిషోర్ పాల్గొని పట్టాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇళ్లు నవరత్నాల్లో భాగంగా అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సొంత ఇంటి కల నెరవేరేలా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారని అన్నారు. రూరల్ నియోజకవర్గంలో నగర పాలక సంస్థ పరిధిలో ఉన్న ఎనిమిది డివిజన్ పరిధిలో సుమారు రెండు వేల ఎనిమిది వందల పట్టాలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ, దీప్తి కుమార్, మూడు జిల్లాల మహిళా coordinator, civil supply director Jammalamadugu Nagamani, మాజీ mayor Sunkara Sivaprasanna, Kapu corporation director Lingam Ravi, Mala corporation director Janga Gagarin, అధికారులు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రవీణ్ ఆదిత్య, కాకినాడ రూరల్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారు మెగా పట్టాని వారికి అందజేస్తున్నారు. తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కన్నబాబు గారికి అభిమానంతో ప్రజాబంధుగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చక్కని పేరు. నలభై ఏడవ వార్డు గుంటముక్కల దేవి జి దేవి.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్తే వాళ్ళు వస్తారు.
ఎవరు కదలద్దు, కౌంటర్ల దగ్గర మీకు ఏ విధంగా అయితే అందించడం జరుగుతుంది చేస్తారు.
ఎలా చూడమ్మ, ఎలా చూడు.
జీవితంలో మర్చిపోలేని రోజు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సుమారుగా ముప్పై రెండు వేల ఇళ్ల పట్టాలు మంజూరైనాయి. ఇది ఒక చరిత్ర. చరిత్రలో ఎప్పుడు ఒక పట్టా ఇవ్వాలంటే కలెక్టరేట్ ముందు ధర్నా చేయాలి, ఎర్ర జెండాలు పట్టుకుని ఆందోళన చేయాలనే రోజుల నుంచి మీ ఇంటికి ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వెతుక్కుంటూ వచ్చి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు ఏ కులం అని చూడం, ఏ మతం అని చూడం, మీది ఏ ప్రాంతం అని చూడం, మీరు ఏ జెండా పట్టుకున్నారని చూడం, మీరు ఏ పార్టీకి ఓటేశారని చూడం, మీకు అర్హత ఉంటే ఇంటి స్థలం ఇస్తానని చెప్పి మాటిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తూ ఉంటే దాంట్లో దాదాపుగా ముప్పై ఒక్క వేల పై చిలుకు మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఇంతమంది అక్క చెల్లెమ్మల్ని ఒక్క చోట చూస్తే పండగలా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వారిలో పేద, దిగువ మధ్య తరగతి, నిరుపేద వర్గాలు ఉన్నాయి. డొక్కాడితే గాని రెక్కాడితే గాని డొక్కాడదు. ఏ పూట పనికి వెళ్తే ఆ పూట ఇల్లు గడిచే పరిస్థితి, ఇంటి అద్దెలు కట్టుకోలేని దుస్థితి, చాలా దయనీయమైన జీవితాలు గడుపుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు కాపురాలు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటినీ గమనించి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క మన కాకినాడ రూరల్ నియోజకవర్గం తీసుకుంటేనే సుమారుగా ఆరు వందల ఎనభై ఏడు వందల ఎకరాల భూమిని సేకరించి ఇవాళ ఇళ్ల పట్టాలు ఇస్తూ ఉన్నాం. ఈ ఇళ్ల పట్టాలు చారిత్రాత్మకం. బహుశా మీరు చూసుంటారు, ఈ ఫ్లెక్సీల మీద ఆల్రెడీ ఇప్పటికే ఇచ్చిన స్థలాలు చూస్తే దాంట్లో తిమ్మాపురం కానీ, నేమం త్రీ కానీ, నేమం ఫోర్ కానీ, పండూరు కానీ, కరప కానీ, అరట్లకట్ట, జడ్బావరం, కరప టూ లేఅవుట్ కానీ దాదాపుగా కాలనీలన్నీ కూడా వచ్చేసాయి. గృహప్రవేశాలు అయ్యి వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మాణం చేసుకుని చాలా మంది అక్కడికి మూవ్ అయ్యారు. మీకు కొంత ఆలస్యమైంది. నేను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇతర సందర్భాల్లో
కూడా చైర్పర్సన్ గారికి, జేసీ గారికి వేల ఎనిమిది వందల పట్ట ఈ ఎనిమిది వార్డ్స్ మనకి ఏమేమి ఉన్నాయి సిటీ కాన్స్టిట్యుయెన్సీ, సిటీలో రూరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి దానికి పట్టా పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఆలస్యం జరిగింది, ఎందుకంటే ఈ భూమి చాలా విలువైన భూమి కేంద్ర ప్రభుత్వం నుంచి కొనుక్కోవడం జరిగింది. దీనికి అసలు రెండు సంవత్సరాల నుంచి మీరు ఫస్ట్ కృతజ్ఞత చెప్పాలంటే ఎమ్మెల్యే గారికి చెప్పాలి. చప్పట్లు కొట్టి ఎందుకంటే ఎప్పుడూ సార్ విజయవాడ వెళ్ళారు అంటే నేను కాల్ చేసి అడిగేవారు, సార్ ఇక్కడ ఎక్కడ వెళ్తున్నారు? ఆటోమేటిక్ గా మేడం ఈ పట్టా గురించి మాట్లాడుతున్నాను, పట్టా గురించి సీఎం ఆఫీస్ కి చెప్తున్నాను. ప్రతిసారి అసలు ఇప్పటి వరకు ఈ దీనికి ఇంకా పని జరగాలి కాబట్టి దానికి కూడా గౌరవనీయుల ఎమ్మెల్యే గారు చాలా ఫాలో అప్ చేశారు, చాలా పర్సూ చేశారు. ఆయన చేసే వల్లనే ఈ భూమికి అంతా మనం డబ్బు కట్టి మనకి రావడం జరిగింది. సో ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను నేను కూడా. ఎందుకంటే ఒక్క మంచి చేసే పని కాదు అది, టీం మొత్తం దాంట్లో ఎమ్మెల్యే గారి కీలక పాత్ర. ఇంతకు ముందు కూడా ఈ వార్డ్స్ కి రెండు వేల నాలుగు వందల పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఐదు వేల రెండు వందల పట్టా ఈ ఎనిమిది వార్డ్స్ సంబంధించి. మీ అందరికీ తెలుసు, కాకినాడ అంటే ప్రభుత్వ భూమి దొరకదు. ఎప్పుడైనా ఇవ్వాలంటే పేదలకి పట్టాలు ఇవ్వాలంటే చాలా ఖర్చు పెట్టి కొనుక్కొని లెవెలింగ్ చేసి, అంటే కొంచెం కింద స్థాయి ఉంటుంది కాబట్టి లెవెలింగ్ చేసి పట్టా ఇవ్వాల్సిన పరిస్థితి, దానికి ఖర్చు కూడా ఎక్కువ. కానీ మన గౌరవనీయులు సీఎం గారు ఈ ఈ జిల్లాలో ప్రత్యేకంగా చాలా ఎక్కువ ఖర్చు పెట్టి పేదలకి తప్పకుండా పట్టా ఇవ్వాలి, ప్రభుత్వ భూమి ఉన్నా లేకపోయినా మీరు కొనుగోలు చేయండి, ఖర్చు పెట్టండి, నేను డబ్బు ఇస్తాను హామీ ఇచ్చి అందరికీ పట్టా ఇవ్వడం ఈరోజు జరుగుతుంది. ఇప్పటి వరకు రూరల్ కాన్స్టిట్యున్సీలో చూస్తే ముప్పై ఒక వేల పట్టా, అంటే హైయెస్ట్ ఎక్కడైనా చూసినా మన రాష్ట్రంలోనే హైయెస్ట్ పట్టాస్ ఈ కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరిగింది. అందరికీ అంటే ఏమి తేడా లేకుండా, అర్హత ఉంటే చాలు, ఏమి రాజకీయం చూడకుండా, మతం చూడకుండా, ఏమి డిఫరెన్స్ చూడకుండా అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ భూమి గురించి చెప్పాలంటే ఇది హైవే నుంచి ఒక్క కిలోమీటర్ మాత్రమే, చాలా విలువైన భూమి. ఆల్రెడీ అక్కడ ఊరు కూడా ఉంది. అది ఇది ఒక మీకు అగ్రికల్చర్ ఫీల్డ్ లో ఇవ్వడం లేదా పంట పొలాల్లో ఇవ్వడం కాదు, ఊరికే ఆనుకునే హైవే నుంచి ఒక కిలోమీటర్ దూరం ఈ భూమిలో మీ అందరికీ పట్టా ఇవ్వడం జరుగుతుంది. దానికి వాల్యూ చాలా ఎక్కువ. పట్టా ఇవ్వడంతో పాటు మీకు దీనికి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. అంటే ఇది ఒక శాశ్వత హక్కు. ఒకటి మీకు పట్టా ఇచ్చి తర్వాత వేరే వాళ్ళు వచ్చి లేదు మీకు పట్టా కరెక్ట్ కాదు తిరిగి తీసుకోవడం ఉండదు. శాశ్వత హక్కు మీది పట్టా. ఒకసారి మీరు పట్టా ఈరోజు తీసుకుంటే వచ్చే వారం సచివాలయంకి వెళ్ళి మీ పేరుకి రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇది మహిళల సశక్తీకరణలో.
ఈ పట్టా పంపిణీ కోసం మీరు ఇన్ని రోజుగా ఓపికతో వెయిట్ చేసిన మన లబ్ధిదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే మనం హౌస్ సైట్ పట్టా అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక లబ్ధి కాకుండా ఒక హక్కుగా పొందాలనే ఉద్దేశంతో ఇప్పుడు మన సీఎం గారు కూడా ఆదేశాల మేరకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో అది అందరు కూడా గుర్తించాల్సిన ఒక అవసరం ఉంది. ఎందుకంటే పథకంలో ప్రతి ఒక్కరిని కూడా గ- మన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఒక లబ్ధి పొందుతున్న వాళ్ళు, లబ్ధిదారులు లబ్ధిదారులు అనే పదం కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఒక హక్కుదారుగా గుర్తించడం అనేది చాలా ముఖ్యమైన ఒక అంశం. సో మన హౌసింగ్ ప్రోగ్రామ్ లో కూడా మీకు.